Welcome to IconAistudyHub. ఈరోజు మనం తెలంగాణలోని గోదావరి, కృష్ణ నదుల గురించి సులభంగా తెలుసుకుందాం.
ఈరోజు మనం తెలంగాణ నదీ వ్యవస్థ గురించి తెలుసుకుందాం. అది పూర్తిగా పరీక్షల కోణంలో.
సరే, మనం ఈరోజు ఏం చూడబోతున్నామంటే, మొదటగా భారతదేశ ద్వీపకల్ప నదుల బేసిక్స్ చూద్దాం. ఆ తర్వాత తెలంగాణకు జీవనాధారమైన గోదావరి, కృష్ణా నదుల గురించి లోతుగా చర్చిద్దాం. వాటి మీదున్న ముఖ్యమైన ప్రాజెక్ట్స్ ఏంటో చూసి, చివరగా కొన్ని ప్రశ్నలతో మన నాలెడ్జ్ని టెస్ట్ చేసుకుందాం.
రైట్, మొదలు పెడదాం. ముందుగా తెలంగాణ నదుల్ని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే అసలు మన దేశంలో నదుల వ్యవస్థ ఎలా ఉందో ఓసారి చూడాలి.
చూడండి, భారతదేశంలో నదుల్ని ప్రధానంగా రెండు రకాలుగా విభజిస్తారు: హిమాలయ నదులు, ద్వీపకల్ప నదులు. హిమాలయ నదులు ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటాయి, అందుకే వాటిని జీవనదులు అంటారు. కానీ మనం ఫోకస్ చేయబోయే ద్వీపకల్ప నదులు అలా కాదు. ఇవి చాలా పురాతనమైనవి, పూర్తిగా ఋతుపవనాలపై అంటే వర్షాలపై ఆధారపడి ఉంటాయి. ఇది చాలా కీలకమైన తేడా.
సో మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే తెలంగాణలో ప్రవహించే నదులన్నీ ఈ రెండో రకానికి చెందినవే. అంటే ఇవి హిమాలయ నదుల కంటే పురాతనమైనవి, జీవనదులు కావు, పూర్తిగా వర్షం మీదే ఆధారపడతాయి. ప్రవాహ వేగం కూడా వాటితో పోలిస్తే తక్కువే. ఇక అసలు విషయానికి వద్దాం. మన తెలంగాణ జీవనాడి దక్షిణ గంగా అని పిలుచుకునే గోదావరి నది గురించి.
పరీక్షలకి ఈ టేబుల్ చాలా ముఖ్యం. చూడండి, గోదావరి ఎక్కడ పుట్టింది? మహారాష్ట్రలోని నాసిక్ దగ్గర త్రయంబకేశ్వర్లో. దీని పొడవు 1465 కిలోమీటర్లు. మరి దీనికున్న వేరే పేర్లేంటి? వృద్ధగంగా, దక్షిణగంగా. ఇవి చాలాసార్లు అడిగిన ప్రశ్నలు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు గోదావరి ఉపనదుల విషయానికి వద్దాం. ఇక్కడ ఎడమగట్టు, కుడిగట్టు ఉపనదులను వేరువేరుగా గుర్తుపెట్టుకోవడం చాలా చాలా అవసరం. ఎడమవైపు నుంచి కలిసేవి ప్రాణహిత, ఇంద్రావతి, శబరి. కుడివైపు నుంచి మంజీరా, మానేరు, కిన్నెరసాని కలుస్తాయి. ఈ లిస్ట్ని బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఇందాక మనం చూసిన లిస్టులో ప్రాణహిత పేరుని అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే గోదావరికి ఉన్న ఉపనదులన్నింటిలో అతిపెద్దది ఇదే. మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ ఇది.
సరే, గోదావరి గురించి చూశాం కదా. ఇప్పుడు మన రాష్ట్రంలో ప్రవహించే మరో ముఖ్యమైన నది కృష్ణానది గురించి తెలుసుకుందాం.
గోదావరి లాగే కృష్ణానది ఫ్యాక్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది పశ్చిమ కనుమలలోని మహాబలేశ్వర్లో పుట్టింది. దీని పొడవు సుమారు 1400 కిలోమీటర్లు. ఇక తెలంగాణకు సంబంధించి అత్యంత ముఖ్యమైన పాయింట్, ఇది మన రాష్ట్రంలోకి తంగడి అనే ప్రదేశం వద్ద ప్రవేశిస్తుంది.
ఈ ఊరి పేరు గుర్తుంచుకోండి. మళ్లీ ఉపనదులు. గోదావరికి ఎలాగైతే నేర్చుకున్నామో కృష్ణాకు కూడా ఎడమ, కుడిగట్టు ఉపనదుల్ని గుర్తుపెట్టుకోవాలి. ఎడమవైపు నుంచి భీమా, మూసి, మున్నేరు, కుడివైపు నుంచి తుంగభద్ర, ఘటప్రభ వంటివి కలుస్తాయి. ముఖ్యంగా హైదరాబాద్ నగరం పక్కన ప్రవహించే మూసి నది కృష్ణా ఉపనదే.
ఇక్కడ కూడా ఒక అతిపెద్ద ఉపనది ఉంది. గోదావరికి ప్రాణహిత ఎలాగో కృష్ణా నదికి తుంగభద్ర అలాగా. కృష్ణాకు అతిపెద్ద ఉపనది తుంగభద్ర.
ఓకే, ఈ నదుల ప్రవాహాల గురించి చూశాం. మరి వీటి నీటిని మనం ఎలా వాడుకుంటున్నాం? అక్కడే ఈ ప్రాజెక్టులు, డ్యాంలు వస్తాయి. ఇవి మన తెలంగాణకు నిజంగా ఇంజనీరింగ్ అద్భుతాలు.
ఈ టేబుల్ చూడండి, చాలా సింపుల్గా ఉంది. ప్రాజెక్ట్ పేరు, అది ఏ నదిపై ఉంది, ఏ రాష్ట్రంలో ఉంది. శ్రీరామ్ సాగర్ గోదావరిపై తెలంగాణలో ఉంది. నాగార్జున సాగర్, శ్రీశైలం రెండూ కృష్ణా నదిపై ఉన్నాయి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ప్రాజెక్టులు. జే క్వాడి మాత్రం గోదావరిపై మహారాష్ట్రలో ఉంది. ఈ మ్యాచింగ్ చాలా ముఖ్యం.
సరే, ఇప్పటిదాకా చాలా విషయాలు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మనల్ని మనం పరీక్షించుకునే సమయం వచ్చింది. కొన్ని ప్రశ్నలు చూద్దాం. మొదటి ప్రశ్న, గోదావరి నదికి ఉన్న ఉపనదుల్లోకెల్లా అతిపెద్దది ఏది?
మనం ఇందాకే నొక్కి చెప్పాం కదా, ప్రాణహిత.
రెండో ప్రశ్న, కింది వాటిలో కృష్ణానది ఉపనది కానిది ఏది? ఆప్షన్స్: ఘటప్రభ, మంజీరా, మూసి, తుంగభద్ర. కొంచెం ఆలోచించండి. సమాధానం మంజీరా. ఎందుకంటే మంజీరా గోదావరికి కుడిగట్టు ఉపనది, కృష్ణకు కాదు. ఇక మూడో ప్రశ్న, నాగార్జున సాగర్ డ్యాం ఏ నదిపై కట్టారు?
ఇది చాలా సులభం, కృష్ణానది. చివరి ప్రశ్న, గోదావరి నదికి ఉన్న ఒక ప్రసిద్ధ పేరు ఏంటి? ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో దాని ప్రాముఖ్యతను బట్టి వచ్చిన పేరు. కరెక్ట్, దక్షిణ గంగా.
చూశారు కదా, ప్రధాన నదులు, వాటి ఉపనదులు, ప్రాజెక్టుల గురించి తెలుసుకోవడం పరీక్షలకి.